హాయ్ వ్యూవర్స్, పిచ్చోడి చేతిలో రాయానాలా, సైకో చేతిలో గన్నానాలా, లేక సైకో చేతిలో గొడ్డలనాలా? ఇదేంటిది? రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జగన్మోహన్ రెడ్డి చేతిలో ఉన్న అధికారాన్ని ఏమనాలి? టీడీపీ వాళ్ళు, జనసేన వాళ్ళు, న్యూట్రల్గా ఉన్న వాళ్ళు, చాలామంది జర్నలిస్టులు అంతా కూడా ఏమన్నారు? పిచ్చోడి చేతిలో రాయి కన్నా దారుణంగా జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఉంది అన్నారు. సైకో చేతిలో గొడ్డల్లాగా ఉంది అన్నారు. సైకో చేతిలో కత్తి అన్నారు. సైకో చేతిలో తుపాకీ అన్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చెప్పారు. కానీ ఈరోజు పోలవరాన్ని ముఖ్యమంత్రి chandrababu naidu సందర్శించిన తర్వాత అసలు అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి మీడియాకి వివరించిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఏ రోజు ప్రెస్ మీట్ పెట్టలే ఐదేళ్లలో కూడా. బట్ chandrababu naidu కానీ లోకేష్ కానీ సందర్భించిన ప్రతిసారి ప్రెస్ మీట్ పెడుతున్నారు, అడగండి అయ్యా అంటున్నారు. జర్నలిస్ట్ మిత్రులు అడిగిన వాటి సమాధానాలు చెప్తూనే ఉన్నారు. ఇది పాలించేవాడు ఇది. సరే, అక్కడ ఆయన చెప్తున్నటువంటి విధానం చూసి లెక్కలతో సహా ఆయన ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటే నాకు నిజంగా పిచ్చెక్కినంత పని అయింది. అసలు తెలియకుండా విపరీతమైన కోపం వచ్చేసింది. కంట్రోల్ చేసుకొని లెక్కలు మొత్తం సెట్ చేసి దాన్ని ఇప్పుడు మీకు వీడియో ఇస్తూ ఉన్నా. నాకేమనిపించిందంటే, మామూలుగా ఒక దారపు ఉండుందండి, దాన్ని దారం తీస్తూ ఉన్నా. నేను దారం తీస్తూ ఉన్నా, ఆ దారాన్ని ముడేస్తున్నా, అటు తిప్పుతున్నా, ఇటు తిప్పుతున్నా, మరలా దారం తీస్తున్నా, అటు తిప్పుతున్నా, ఇటు తిప్పుతున్నా, ఇట్లా చేశా. చివరికి రే పిచ్చనా కొడక ఏం చేస్తున్నారు నువ్వు అని చెప్పేసి నన్ను మా ఇంట్లో పెద్ద మనిషి వచ్చి కొట్టి then ఆ దారాన్ని అక్కడి వరకు తెంచాడు. లేదు తెంచలేదు అనుకున్నాను, ఆ దారపు కండ తీసుకున్నాడు. దారపు కండకి దారం అలాగే ఉంది, ఇటుపక్క దారం ఏదైతే ఊడదీశాడో అదంతా చూస్తే అసలు ఆయన మైండ్ పోయింది. అసలు పెద్ద ఆయనకి ఎందుకు నేను చేసిన పనికి దారంలో ఎటు నుంచి ఎటు తీస్తే దాన్ని ఉడిదీయొచ్చు, నార్మల్ చేయొచ్చు అనేది అసలు నాకు అర్థం కావట్లా. ఆ చిక్కుముడులతో ఉన్నదాన్ని మరలా ఈ ఉండక చూడదామా, మొత్తం కంపైద్ది. ఏం చేయాలి ఇంకా? అక్కడ వరకు కట్ చేసి then ఈ దారపుండని ఇంకా వాడి అంటే నా చేతికి ఇవ్వకుండా జాగ్రత్తగా చేసుకోవాలి. మీకు ఈజీగా అర్థం కావటం కోసం ఎగ్జాంపుల్ చెప్పాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి చేసిన పని కూడా ఎటువంటిది. ఆ అనిల్ కుమార్ యాదవ్, అంబటి రాంబాబు లాంటి అనకూడదు కానీ అసలు పిచ్చి కోపం వస్తుంది నాకైతే. అసలు ఏమాత్రం సెన్స్ లేని, సబ్జెక్ట్ లేని సన్నాసులు అన్నట్టు అనుకోవచ్చు. ఎంత ఘోరంగా మాట్లాడేయండి అనిల్ కుమార్ యాదవ్ అయితే. సెంట అర పర్సెంట కాదు, ఆగు, రెండు వేల ఇరవై కల్లా కంప్లీట్ అయింది, రెండు వేల ఇరవై ఒకటి కల్లా కంప్లీట్ అయిందని ఎంత ఘోరంగా మాట్లాడండి ఆ మనిషి అసలు. ఇక అంబటి రాంబాబు అయితే ఆ టీఎంసీలు క్యూసెక్ లెక్కలు నాకెందుకు, అధికారం చూసుకుంటారని చెప్పేసాను. మరి నీకేం తెలుసు అంటే బ్రో సినిమా లెక్కలు చెప్తాడు, భీమ్లా నాయక్ సినిమా లెక్కలు చెప్తాడు.
సిగ్గు లేకపోతే వీళ్ళు ఒక మంత్రులే అంటారు నిన్నటి వరకు. నిజంగా ఏపీ ప్రజలకు దండం పెడుతున్నా, నిజంగా మీరు కానీ ఈసారి కానీ ఏ మాత్రం వైసీపీలో కానీ ఎన్నుకొని ఉన్నా, ఎవరైతే పనికి మన చెత్తా చెదారంలో ఉన్నటువంటి వాళ్ళని ఎమ్మెల్యేలకు గెలిపించినా వామ్మో ఇక భూమి మీద ఆంధ్రప్రదేశ్ ఒక రాష్ట్రం ఉంది అని చరిత్రలో చదువుకున్న ఫీలింగ్ ఉండేది నాకైతే. అస్తావ్యస్తంగా అడ్డదిడ్డంగా చేసి పెట్టేశారండి. ఈరోజు పోలవరంకి సంబంధించిందండి. యాజ్ ఈజ్గా పనులు కంటిన్యూ అయితే రెండు వేల ఇరవై ఎండింగ్ కల్లా అయిపోయేది, మహా అయితే రెండు వేల ఇరవై ఒకటి కల్లా అయిపోయేది, నో డౌట్ ఇంక అందులో. ఎందుకంటే అక్కడ ఎవరైతే పనులు చేస్తూ ఉన్నారో ఆ పనులు అర్ధాంతరంగా ఆపిచ్చి ఆ తర్వాత సామాన్లు ఇవన్నీ తీపిచ్చి ఆ తర్వాత వేరే పనులు అప్పచెప్పి ఇదంతా ఈసారి సంవత్సరం సంవత్సరం అయిపోయింది, రెండు సంవత్సరాలు అయిపోయింది దగ్గర దగ్గరగా. ఈలోపు ఏమైంది, చేస్తున్న పనులు మధ్యలో అకస్మాత్తుగా ఆగిపోయి ఉన్నాయి, కొన్ని ఏమో మా అర్ధాంతరంగా మధ్యలో ఆగిపోయి ఉన్నాయి, కొన్ని గ్యాప్లు ఉన్నాయి. అదే డ్యామ్ అనుకున్నాడా, వాళ్ళ ఇంటి దగ్గర కింద తూము అనుకున్నాడా, అది పోలవరం పెద్ద ప్రాజెక్ట్ అనుకున్నాడు, బృహత్ ప్రాజెక్ట్ అనుకున్నారా, వాళ్ళైతే వాళ్ళ ఇంటి దగ్గర మురుక్కాలం అనుకున్నాడు అసలు జగన్మోహన్ రెడ్డి. ఆయన చేసిన పనుల వల్ల ఎగురు కాఫర్ డ్యామ్ కావచ్చు, దిగువ కాఫర్ డ్యామ్ కావచ్చు, భారీగా డ్యామేజ్ అయిపోయినాయి. ఆ డయాఫ్రమ్ వాల్ ఘోరంగా దెబ్బతింది. ఇప్పుడు ఆ డయాఫ్రమ్ వాల్కి సంబంధించి ఎక్కడైతే రిపేర్లు ఉన్నాయో ఆ రకమైన సమాంతరంగా వేరేది కట్టుకుంటా పోయినా నాలుగు వందల యాభై కోట్ల సమ ఎంత అవుతుందట. అది చేసిన మరలా నార్మల్ విలేజ్ వర్క్ అయితే లేదో తెలియదు. పోనీ దాన్ని అలాగే ఉంచి దాన్ని సమాంతరం మరలా కొత్తది డయాఫ్రమ్ వాల్ కడదామంటే తొమ్మిది వందల కోట్లు మరలా ఖర్చు. కమింగ్ టు కాఫర్ డ్యామ్, దీన్ని సరి చేసుకోవాలన్నా సరే ఇప్పుడు అసలు ఎంత అంటే తడిసి మోపుడైద్ది అంటారు చూశారు. సీరియస్లీ కొన్ని సందర్భాలలో ఒక కొత్త వస్తువు తయారు చేయడం ఎంత తేలికో ఒక పాత వస్తువును రిపేర్ చేయాలంటే అంత కష్టం అన్నమాట. కొన్ని నేనేది అన్నీ కాదు, కొన్ని కొన్ని రిపేర్లు చేసుకుంటూ పోతే వచ్చే తలనొప్పి, చికాకులు, ఆ టైం వేస్ట్, ఆ మెటీరియల్ గొర్రె గొర్రె. అంతెందుకండి, మీరు మీ ఇంటిలో ఉన్నటువంటి ఏదో ఒక ఎలక్ట్రానిక్ వస్తువు తీసుకోండి, దానిలో ఏదైనా విడి బాగా అన్ని పార్ట్లు పార్ట్లు ఉడదీయండి. ఉడదీసి మీరు ఏం చేస్తారంటే ఒక్కొక్క పార్ట్ బయట కొనండి. మరలా ఆ వస్తువు యొక్క కాస్ట్ వచ్చేసి ఐదు వేలు అనుకుందాం. మీరు ఒక్కొక్క పార్ట్ ఒక్కొక్క పార్ట్ కొనుక్కుంటారండి, కనీసం కనీసం ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు, ముప్పై వేలు అవుతుంది. ఏంటంటే మీరు రిపేర్లు చేస్తున్నారు. ఆ దరిద్రం వద్దు కొత్తది కడదామంటే మరి అక్కడ అనుకూలించాలి కదా. ఈయన మధ్యలో వాళ్ళని ఆపించడం ద్వారా polavaram project అథారిటీ చెప్పింది, వద్దయ్యా చేస్తున్న వాళ్ళ చేత పనులు చేయించని. ఏ మీ తెలీదు, వాళ్ళు ఎక్కువ డబ్బులు వసూలు చేస్తున్నారు, నేను తక్కువ డబ్బులు వసూలు చేయించాలి చేస్తా, డబ్బులు మిగిలిస్తున్నారు. నేను ఈ విషయంలో మాత్రం సీరియస్ చెప్తున్నా, కేంద్రంలో అధికారం ఉన్నటువంటి ఆనాడు మోదీ అతిపెద్ద తప్పు చేశాడు. ఆ రోజు జలవనరుల శాఖ మంత్రి ఎవరుతున్నారు అతిపెద్ద తప్పు చేశారు. కోర్టులు ఏవైతున్నాయో అతిపెద్ద తప్పులు చేశాయి. జలవనరుల శాఖ వాళ్ళు అతిపెద్ద తప్పు చేశారు. అంతా కలిపి ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేశారు పిచ్చోడి చేతిలో పెట్టి. అరే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయితే అయ్యాడు, అతను తీసుకున్న నిర్ణయం కరెక్ట్ కాదు, then అప్పుడు ఏం చేయాలి?
సమాఖ్య స్ఫూర్తి అనేది ఉంది కదా, యూనియన్ ఆఫ్ స్టేట్స్ అన్నట్టు కదా ఇండియా అన్నప్పుడు నువ్వు మరి ఏం చేయాలి? ఏ నువ్వు చేసిన కరెక్ట్ కదా ఆగవాయి అని చెప్పేసి అనాలి కదా. polavaram project అథారిటీ వాళ్ళు చెప్తున్నారు, సివిల్ ఇంజనీర్లు చెప్తా ఉన్నారు, ఎక్స్పర్ట్స్ చెప్తూ ఉన్నారు, ఆల్రెడీ వాళ్ళు వర్క్ చేస్తూ ఉన్నారు, వాళ్ళ చేత ఆపిచ్చేసి మరలా వేరే వాళ్ళ చేత ఇవ్వాలంటే టైం పట్టిద్ది. ఈ లోపు వచ్చేసి జరగాల్సిన డ్యామేజ్ జరిగిపోతే బాబు, ప్రాజెక్ట్ అది కొన్ని వేల కోట్లతో చేస్తున్న ప్రాజెక్టు, ఎక్కడ ఏ కొంచెం తేడా పడ్డ మొత్తానికి నష్టం వచ్చిందే బాబు అని చెప్పి ఆపాలి కదా. సాయిరామ్ బూతులు వచ్చేస్తున్నాయండి బాబు కోపంతో. వాళ్ళు ఏం చేశారు, ఈ జగన్ చేసే తిక్క పనులు ఎవడు ఆపలా, దాంతో వేరే వాళ్ళకి ఇచ్చారు. ఈలోపు వాళ్ళు పనులు చేస్తూనే ఉన్నారు. ఈ చెక్ చేసుకుంటా పోతే ఘోరాతి ఘోరంగా డ్యామేజ్ ఆల్రెడీ జరిగిపోయింది. అదేమంటే chandrababu మీద వస్తాడు ఈ అంబటి రాంబాబు, అసలు సిగ్గు లేకుండా, వైసీపీలో మీతో సిగ్గు శరం లేకుండా, సబ్జెక్ట్ మీద జ్ఞానం లేకుండా వాళ్ళ మీద వస్తారు. నేను యాక్చువల్ అసలు ఈ వేలో అసలు ఒక్కరోజు నన్ను కోప్పడాలని కానీ, పోయింది గవర్నమెంట్ పోయింది, దరిద్రం పోయింది బాబు వైసీపీ వాళ్ళది, ప్రశాంతంగా ఉందని నేను అనుకున్నా. కానీ ఈరోజు వాళ్ళు పరిపాలన చేస్తున్నప్పుడు వాళ్ళ అరాచకాలు అకృత్యాలు ఎన్నైతే మనం చూస్తున్నామో బాధపడ్డామో, ఓరే దేవుడు అధికారం దిగిపోయిన తర్వాత ఇప్పుడు చూస్తూ ఉంటే మనకు తెలియని ఎన్నో ఉన్నాయి అని ఇప్పుడు అక్కడ అసలు chandrababu naidu చాలా స్పష్టంగా చెప్తున్నాడండి, కేంద్రంలో ఇప్పుడు ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ అయిన తర్వాత నలుగురు జలవనరుల శాఖ మంత్రులు మారారు, ఇప్పుడు ఐదు అతను ఉన్నాడు. ప్రాజెక్ట్ గురించి మళ్ళీ అతను మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ రావాలి, కేటాయింపుల విషయంలో రిమైనింగ్ వాటిలో చూసుకోవాలి. అన్నింటికి మించి ఈ జరిగినటువంటి నష్టాన్ని పూడ్చుకొని నిర్వాసితులైనటువంటి ఏడు మండలాల ప్రజలని కాపాడుకోవాలన్నా R and R package, rehabilitation relieve ఏదో ఉంటుంది, వాళ్ళకి రిలాక్సేషన్ సంబంధం ఉంటుంది, లైక్ ఆ వేళ వాళ్ళకి ప్యాకేజీలు ఇచ్చుకోవాలన్న పునరావాసానికి సంబంధించేసి ఇవన్నీ చేసుకుంటూ పోతే డబ్బు రెండింతలకు మూడింతలు అయిపోయిందండి. డబ్బు విపరీతంగా పెరిగిపోయింది కాస్ట్. అంత డబ్బు వాళ్ళు ఎవ్వరు మన దగ్గర ఉందా లేదా చూసుకోవాలి. అండ్ ఈలోపు ఈ జగన్మోహన్ రెడ్డి దిక్కుమాలిన పనుల వల్ల ఈ ప్రాజెక్టు దగ్గర ఏర్పడినటువంటి ఏవైతే ఉన్నాయో డ్యామేజ్ ఏదైతే కవర్ చేసుకుంటూ మరలా డయాఫ్రమ్ వాళ్ళు కావచ్చు, కాఫర్ డ్యామ్ కావచ్చు, ఇవన్నీ చెక్ చేసుకుంటూ పోయినా ఇలా చేసుకుంటూ పోతే నాలుగు సంవత్సరాలు కూడా ఐదు లేదో డౌట్ అండి బాబు అన్నాడు పాపం. నిజంగా ఎంత దారుణం అండి. టీడీపీ ప్రభుత్వం దిగిపోయే నాటికి డెబ్బై రెండు శాతం కంప్లీట్ అయింది. అప్పుడు నవయుగ వాళ్ళు ఎవరు ఉన్నారు అక్కడ, వాళ్ళ చేత నువ్వు యాజిటీజ్గా జగన్మోహన్ రెడ్డి కన్నా పనులు కానీ కంటిన్యూ చేయించినట్టయితే రెండు వేల ఇరవై డిసెంబర్ కల్లా అయిపోయేదండి, మహేంద్ర రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్ కల్లా అయిపోయేదండి. అసలు ఇటువంటి దిక్కుమాలిన విధంగా పరిపాలన చేసిన ఓ వ్యక్తిని ఒక్క ఛాన్స్ అంటే నమ్మి మనం ఇచ్చామే, మనం అంత మూర్ఖులు ఉంటారా? సరే ఓడించేసామంటే చాలండి బాబు, ఇంకొద్దు, ఆ దరిద్రం వద్దు, ఆ నరకం వద్దు, ఆ చెత్త వద్దు మనకు అందామా? ఓకే అలాగే అనుకుందాం. What next? పాపం chandrababu ఇందాక మా చూశాను నేను, అసలు నిజంగా జాలేసింది నాకైతే. ఒకటన్నాడు అసలు, అరే నాయన వందకు పైగా సమీక్షలు జరుపుకుంటాను, ముప్పై రెండు సార్లు ముప్పై రెండు సార్లు ఏటకి వచ్చి నేను ప్రాజెక్ట్ సందర్శించున్నాను, ఎంత కష్టపడ్డాను రా దీనికోసం, బూడిదలో పోసిన పన్నీర్లా చేశాడు రా మహా దరిద్రుడు. ఇంత ఘోరం ఏంట్రా అసలు రాజకీయాల్లో, అసలు ఇటువంటి వాడు పనికిరాడు, అనర్హుడు అసలు. ఎంతోమంది రాజకీయ నాయకులు నేను చూశాను కానీ ఇంత వరస్ట్గా ఉండి నేనైతే చూడలేదు, అసలు పనికిరాడు రాజకీయాలకి ఇతనని చెప్పేసి అన్నాడు. నాకు చాలా కోపంగా ఉంది, చాలా బాధగా ఉంది. నేను ఆ ప్రాజెక్ట్ సంబంధించి నేను మొత్తం స్టడీ చేసిన తర్వాత నాకు అనిపించింది కదా, అసలు ఎందుకు ఇట్లా చేశాడు అనిపించింది. త్రీ గోర్జెస్ డ్యామ్ ఉంది కదా, వరల్డ్లోనే టాప్ అనేది చెప్తుంటారు. బట్ వరల్డ్ ఫస్ట్ వచ్చేసి జింబాబ్వేలో డ్యాము, ఆ తర్వాత చూసుకుంటే త్రీ గోర్జెస్ రిమైనింగ్ మరికొన్నాడు. ఈ త్రీ గోర్జెస్ డ్యామ్కి సంబంధించి చూసుకుంటూ ఉన్నప్పుడు ఆ డిశ్చార్జ్ ఫ్లో ఏదైతే ఉండిద్దో దానికన్నా ఎక్కువ ఫ్లో మన గోదావరి మీద ఉండిద్ది. ఈ ప్రాజెక్ట్ పూర్తి కంప్లీట్ అయితే అసలు ఏందండి, అసలు ఆంధ్రప్రదేశ్ అసలు అద్భుతంగా తయారైపోయింది. అసలు బంగారం ఇంకంతే, పట్టిందల బంగారం అన్నట్టు బీడు భూముల్లో కూడా బంగారం పండించవచ్చండి. అటువంటి ప్రాజెక్ట్ సర్వనాశనం చేసి పెట్టాడు జగన్మోహన్ రెడ్డి అయితే.